మీ Abhiruchi.
Cabbage yogurt salad తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. తరిగిన క్యాబేజ్ ఒకటిన్నర కప్పు, గట్టి పెరుగు ఒక కప్పు, మిరియాల పొడి ఒక టీ స్పూన్, నల్లుప్పు అర టీ స్పూన్, ఆవు పొడి పావు టీ స్పూన్, నిమ్మరసం ఒక టీ స్పూన్, పంచదార ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, క్యారెట్ తురుము కొద్దిగా, వెనిగర్ మూడు టేబుల్ స్పూన్లు.
ముందుగా మనం క్యాబేజ్ని ఇలా సన్నగా తరుక్కోవాలి, పొడవుగా.
ఓకే, బాగా ఇలా సన్నగా పొడవుగా తరుక్కోవాలా?
అవునండి,
ఓకే, సో అంటే ఇక్కడ మనం క్యాబేజ్ వేయించుకొని తీసుకుంటున్నామా లేకపోతే పచ్చిగానే యాడ్ చేస్తున్నామా?
పచ్చి క్యాబేజ్ అండి, ఇక్కడ వేయించిన అవసరం లేదు మనకి. ఈ బౌల్లో ఈ క్యాబేజ్ వేసుకోవాలండి. దీంట్లో కాస్త ఉప్పు, వెనిగర్ వేస్తున్నానండి.
వెనిగర్ ఎందుకని యాడ్ చేస్తున్నారండి?
ఈ వెనిగర్ యాడ్ చేయడం వల్ల దీంట్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేస్తాయండి.
ఓకే,
అట్ ఏ టైం దాంట్లో టేస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అనమాట మనకి.
యాడ్ అవుతుంది మనకి.
దీంట్లో ఉన్న వాటర్ మనం తీసేస్తాం అనమాట, పిండేస్తాం.
ఓకే, సో మరి వాటర్ పిండేద్దామా మనం?
ఓకే అండి, ఈ లోపుగా ఒక బౌల్ తీసుకోండి, ఇంకో బౌల్.
ఓకే
ముందుగా ఇది గట్టి పెరుగండి. దీని నుండి వాటర్ తీసేసాము.
ఓకే,
అది ఎలాగంటే ఒక క్లాత్లో ఈ పెరుగును వేసుకొని, కాటన్ క్లాత్లో పెరుగు వేసుకొని హ్యాంగ్ చేస్తే కనుక కింద నుంచి వాటర్ మొత్తం వచ్చేస్తాయండి బయటకి.
ఒక కాటన్ క్లాత్లో వాటర్ అంతా వెళ్ళిపోతాయి మనకి. అప్పుడు గట్టి పెరుగు మాత్రం మిగులుతుంది.
ఆ తర్వాత మనకు ఆ తర్వాత మనకు గట్టి పెరుగు ఉంటుంది, దాన్ని యోగట్ అంటారండి.
యోగట్. ఓకే
అవునండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది వాటర్ వెళ్ళిపోయిన తర్వాత. అది ఇక్కడ వాడుతున్నాం మనం.
ఓకే, మనం ఇంట్లో నార్మల్గా యూస్ చేసుకునే పెరుగు అంత టేస్టీగా ఉంటుందా ఈ సలాడ్కి?
ఉంటుందండి ఆ పెరుగు.
అంటే గట్టి పెరుగు పర్టికులర్గా మనం యూస్ చేస్తున్నాం కదా ఇక్కడ,
అంటే ఇది సలాడ్ మనకు పల్చగా ఉండ ఉండకుండా ఉండాలంటే కనుక మనం గట్టి వాటర్ తీసేసుకుంటే కనుక బాగుంటుంది మనకి.
వాటర్ అంతా తీసేసుకోవాలి. ఓకే, అందుకని మనం క్యాబేజ్లో వాటర్ తీసేస్తున్నాం, అలాగే పెరుగులో కూడా వాటర్ ఉండకూడదు అసలు.
ఈ కొద్దిగా మిరియాల పొడి, ఇది నల్ల ఉప్పు అండి, అంటే వేసవిలో వాడుతూ ఉంటారు ఈ నల్ల ఉప్పు మనకి. ఇది కూడా ఇక్కడ వాడుతున్నాయి సలాడ్లో. అలాగే కొద్దిగా ఇక్కడ ఆవ పొడి, అవునండి, ఇది కొద్దిగా వేస్తున్నాను ఇక్కడ.
ఆవు పొడి. ఓకే,
అలాగే కొద్దిగా సాల్ట్ దీనికి సరిపడా, ఆల్రెడీ దీంట్లో వేసాము కొద్దిగా దీంట్లో.
వేసాము. ఇక్కడ బ్లాక్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాం. ఆవు పిండి అంటే పెరుగు కాంబినేషన్కి ఆవు పిండి బాగుంటుంది కదా, అది కూడా యాడ్ అవుతుంది. అండ్ దాంతోపాటుగా కొంచెం ఉప్పు కూడా,
అలాగే పంచదార కూడా కొద్దిగా
అంటే కొంచెం స్వీట్గా కూడా ఉంటుందండి.
స్వీట్నెస్గా ఉండడం కోసం.
ఓకే, సో ఇన్ని రకాల రుచులు ఇక్కడ యాడ్ అవుతున్నాయి కాబట్టి మనకి ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. సో క్యాబేజ్ తిన్న ఫీలింగ్ మనకు ఉండదేమో కదండి.
అవునండి, ఇప్పుడు దీన్ని బాగా కలియబెట్టాలి పేస్ట్ లాగా.
ఎలాగో మనం గట్టి పెరుగు తీసుకున్నాం కాబట్టి వాటర్ ఏం లేదు, మనకి క్రీమ్ లాగా అయిపోతుంది కదా.
అవునండి, ఇప్పుడు క్యాబేజీని దీంట్లో మనం కలుపుకోవాలి వాటర్ తీసేసి.
ఓకే, సో మామూలుగా మనం ఏదన్నా తినాలన్నా అంటే రోటీస్లోకి లేకపోతే మెయిన్గా స్నాక్స్లోకి క్యాబేజ్ ఇంకా కీరా ఇంకా క్యారెట్ ఇలానే కొంచెం జస్ట్ తురిమేసేసి ఇస్తుంటారు కదా, క్యారెట్ ఇంకా క్యాబేజ్.
అవునండి, అవునండి. ఇలా నీళ్లు పిండేస్తున్నాను, దీన్ని దీంట్లో వేసుకోవాలి.
ఓకే,
ఈ వెనిగర్ వేయడం వల్ల దీంట్లో పచ్చిదనం ఉంటుంది కదండి, పచ్చి పచ్చిగా ఆ ఫీలింగ్ మనకు రాదండి ఇక్కడ.
రాదు, అందుకనే వెనిగర్ మనం ఇక్కడ స్పెషల్గా యాడ్ చేస్తున్నాం. సో క్యాబేజ్లో కూడా చాలా వాటర్ ఉంటాయండి.
అవునండి. అలాగే కొద్దిగా నిమ్మరసం వేసుకుందాం దీనికి,
ఓకే, కొంచెం పులుపు.
కొద్దిగా అండి. దీని అంతటిని బాగా కలియబెట్టాలి.
ఓకే
సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం.
ఓకే, చూడడానికి అది క్రీమీ లాగా ఉందండి, పెరుగులాగా అనిపించట్లేదు, క్రీమ్ లాగా ఉంది.
అవునండి. దీంట్లో కొద్దిగా చివరిగా సన్నగా తరిగిన క్యారెట్ అండి, ఇది గార్నిష్ కోసం వేస్తున్నాను ఇక్కడ.
ఓకే, అండ్ చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. ఆ వైట్కి ఆ వైట్ కాంబినేషన్కి ఆరెంజ్ కలర్.
అవునండి, అవునండి. ప్లెయిన్గా ఉంది కదండి, అందుకోసం ఇది గార్నిష్ అండి.
సో సలాడ్ రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.